ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గణతంత్ర దినోత్సవ వేడుకలను ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా భారత గణతంత్ర దినోత్సవ పరేడ్ నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. సమాజం కోసం ప్రజలు చేస్తున్న స్ఫూర్తిదాయకమైన పనులు, సేవలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా విస్తృతపరుస్తున్నారని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. ఇక వార్తల వివరాలు. గణతంత్ర దినోత్సవ వేడుకలను ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జరిగిన వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సైనిక బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఇండోనేషియా అధ్యక్షులు ప్రబోవో సుబియాంటో హాజరయ్యారు. దేశ సాంస్కృతిక వారసత్వ వైభవాన్ని, సైనిక శక్తి సామర్థ్యాలను చాటేలా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం అత్యంత ఘనంగా నిర్వహించింది. స్వర్ణమయ భారత్, వారసత్వం, వికాసం అనే ఇతివృత్తంతో ఈసారి కవాతులో పాల్గొనే శకటాలకు రూపకల్పన చేశారు. బ్రహ్మోస్, ఆకాశ్ క్షిపణులు, పినాకా మల్టీ బ్యారెల్ రాకెట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. కర్తవ్య పథపై హెలికాప్టర్లు పూల వర్షం కురిపించాయి. రాష్ట్రపతి భవన్ నుంచి ఎర్రకోట వరకు తొమ్మిది కిలోమీటర్ల మేర రిపబ్లిక్ డే పరేడ్ ఏర్పాటు చేశారు. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్ర శాఖలకు చెందిన ముప్పై ఒక్క శకటాలను ప్రదర్శించారు. ఈ వేడుకల్లో త్రివిధ దళాలు సంయుక్తంగా ప్రదర్శించిన శకటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ వేడుకల్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు తదితరులు పాల్గొన్నారు. ఇండోనేషియా అధ్యక్షులు ప్రబోవో సుబియాంటో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరవ్వటం ఎంతో ఆనందంగా ఉందని కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ పేర్కొన్నారు. ఈ రోజు ఆయన ఢిల్లీలో మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభైలో జరిగిన ప్రారంభ వేడుకలకు అప్పటి ఇండోనేషియా అధ్యక్షులు సుకర్నో ముఖ్య అతిథిగా పాల్గొన్నారని తెలిపారు. అప్పటి నుంచి గణతంత్ర వేడుకలకు వివిధ దేశాల ముఖ్య అతిథులకు ఆతిథ్యం ఇచ్చే సంప్రదాయాన్ని భారత్ కొనసాగించిందని తెలిపారు. భారత్ పర్యటనలో భాగంగా ఇండోనేషియా, భారత్ దేశాల మధ్య నిన్న పలు ద్వైపాక్షిక ఒప్పందాలు జరిగాయని కేంద్ర మంత్రి వివరిస్తూ.
Republic Day is always a very proud moment for the country. I think we have the President of Indonesia, Prabowo Subianto, as our special guest. nineteen fifty, at the first Republic Day, Indonesian President was the guest. So it's appropriate that on the seventy-fifth anniversary, again we have Indonesia. It's a very close country geographically and culturally to us. We've had very good discussions yesterday between the Prime Minister and the President. So I'm sure that today will be a very, very happy day for the whole nation.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రజాస్వామ్యం, గౌరవంతో పాటు ఐక్యతగా దేశ అభివృద్ది ప్రయాణం సాగేలా కృషి చేసిన మహనీయులందరికీ ఈ సందర్భంగా నివాళులర్పిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ వేడుక రాజ్యాంగంలోని ఆదర్శాలను, విలువలను పరిరక్షించడంతో పాటు పటిష్టమైన, సుసంపన్నమైన భారతదేశాన్ని నిర్మించేందుకు చేస్తున్న కృషిని బలోపేతం చేస్తుందని సామాజిక మాధ్యమం వేదికగా ఆకాంక్షించారు. డెబ్బై ఐదు సంవత్సరాల ఉజ్వల ప్రయాణంలో భారతదేశం మరింత బలపడిందని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తన సందేశంలో పేర్కొన్నారు. దేశం వ్యవసాయం నుంచి క్రీడల వరకు, భూమి నుంచి అంతరిక్షం వరకు ఎన్నో విశేషమైన విజయాలు సాధించిందని అన్నారు. భారత రాజ్యాంగ విలువలపై విశ్వాసం, సామాజిక సమానత్వం, ప్రజాస్వామ్యంపై అంకితభావానికి గణతంత్ర దినోత్సవం చిహ్నం అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అభివృద్ది చెందిన దేశంగా భారత్ను నిర్మించడంలో మనవంతు సహకారాన్ని అందిద్దామని తన సందేశంలో పేర్కొన్నారు. ఢిల్లీలోని కర్తవ్యపథ్లో ఘనంగా జరిగిన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ప్రపంచ ప్రఖ్యాతమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏటికొప్పాక బొమ్మల శకటం ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా ప్రముఖులందరినీ ఆకట్టుకుంది. పర్యావరణ హితమైన, సహజ సిద్ధమైన వనరులతో చేసే ఏటికొప్పాక బొమ్మలు ఆంధ్రప్రదేశ్ కళాకారుల సృజనాత్మకతకు మారుపేరుగా నిలుస్తున్నాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. కర్తవ్యపథ్లో సాగిన శకటాల పరంపరలో బొమ్మలమ్మ బొమ్మలు అంటే సాగే పాటతో ఏటికొప్పాక బొమ్మల కొలువు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని, దీనికి కారణభూతులైన వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని సామాజిక మాధ్యమం వేదికగా ముఖ్యమంత్రి పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా భారత గణతంత్ర దినోత్సవ పరేడ్ నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఈ అద్భుతమైన కవాతు సాంస్కృతిక వారసత్వం, సైనిక పరాక్రమాన్ని ప్రదర్శించిందని సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. ఈ వేడుకలో ప్రదర్శించబడిన శకటాలు ఆయా రాష్ట్రాల గొప్ప సంప్రదాయాలను సూచించాయని ప్రధానమంత్రి అన్నారు. భారతదేశ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ దేశాల నేతలు సామాజిక మాధ్యమం వేదికగా శుభాకాంక్షలు తెలిపారు. పరస్పర విశ్వాసం, గౌరవం కలిగిన భారతదేశంతో తమ దేశ స్నేహం, సహకారం బలమైన బంధాలను ఎల్లప్పుడూ కలిగి ఉంటుందని మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు అన్నారు. భారతదేశపు ఐక్యతా దృక్పథం, అద్భుతమైన విజయాలు ప్రపంచానికి స్ఫూర్తిని ఇస్తున్నాయని భూటాన్ ప్రధానమంత్రి షెరింగ్ టోబ్గే తన సందేశంలో పేర్కొన్నారు. జాతీయ ఐక్యత, ప్రజాస్వామ్య ఆదర్శాలు ఇరు దేశాల మధ్య లోతైన స్నేహ సంబంధాలను పెంపొందిస్తాయని నేపాల్ ప్రధానమంత్రి కెపి శర్మ ఓలీ అన్నారు. ఈ సందర్భంగా ఆయన గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రజలు చేస్తున్న స్ఫూర్తిదాయకమైన పనులను, సేవలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం ద్వారా విస్తృతపరుస్తున్నారని కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. న్యూఢిల్లీలోని ఆకాశవాణి భవన్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ పరేడ్కు హాజరైన ప్రత్యేక అతిథులతో కేంద్ర మంత్రి ఈరోజు సంభాషించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
बहुत ही खुशी की बात है, माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मन की बात कार्यक्रम में जिनके काम के बारे में माननीय प्रधानमंत्री जी ने दुनिया भर के सामने विवरण रखा है, वो आज सब यहाँ पर रिपब्लिक डे के इस कार्यक्रम में उपस्थित है और सबके साथ मिलकर बहुत ही खुशी की बात है। माननीय प्रधानमंत्री जी ने मन की बात के द्वारा कहीं से भी जो अच्छा काम, पॉजिटिव काम हो रहा हो, जो समाज के लिए उपयोगी काम हो रहा हो, ऐसे काम को दुनिया भर के सामने पहुंचाने का एक बहुत बड़ा यज्ञ दुनिया के सामने रखा है, उनको धन्यवाद देता हूं।
ఈ కార్యక్రమంలో Prasar Bharati chairman Navneet Kumar Sehgal, Akashvani director general doctor Pragya Paliwal Gaur, Doordarshan director general Kanchan Prasad తదితరులు పాల్గొన్నారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ను ఇటలీకి చెందిన ఆటగాడు జెన్నిక్ సిన్నరే దక్కించుకున్నాడు. ఈ రోజు జరిగిన ఫైనల్లో సిన్నర్ జర్మనీ ఆటగాడు అలెగ్జాండర్ జ్వరేవ్పై విజయం సాధించారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న మహాకుంభమేళా ఈ రోజుతో పద్నాలుగవ రోజుకు చేరుకుంది. భక్తులు స్నానాలు, పూజలు ఆచరించి మేళా ప్రాంతంలో ఏర్పాటు చేసిన అనేక ప్రదర్శనలను సందర్శిస్తున్నారు. దీనిలో భాగంగా మేళాలో ఏర్పాటు చేసిన నరేంద్ర మోదీ యాప్ పెవిలియన్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇది వివిధ పథకాలు, కార్యక్రమాల గురించి సందర్శకులకు వివరిస్తుంది. కాగా డెబ్బై మూడు దేశాలకు చెందిన దౌత్యవేత్తలు ప్రయాగరాజ్కు రానున్నారు. Russia, Ukraine, America, Japan, Germany, Netherland, Canada, Switzerland, Sweden సహా వివిధ దేశాల దౌత్యవేత్తలు ఫిబ్రవరి ఒకటిన త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు.
మలేషియాలోని కౌలాలంపూర్ వేదికగా అండర్ నైన్టీన్ మహిళల టీ ట్వంటీ క్రికెట్ ప్రపంచకప్లో భారత్ విజయాల పరంపర కొనసాగుతోంది. ఈ రోజు సూపర్ సిక్స్ గ్రూప్ వన్లో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గణతంత్ర దినోత్సవ వేడుకలను ఈరోజు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఢిల్లీలోని కర్తవ్య పథ్లో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించారు. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా భారత గణతంత్ర దినోత్సవ పరేడ్ నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.